పట్టాభి తెలుగుదేశం పార్టీ ఈ నేత కేవలం నోటి దూలతోనే అటెన్షన్ తెచ్చుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాసింత పాపులర్ అయిన వ్యక్తి. నోటిదూల, ఏ నోటిదూల అంటే ముఖ్యమంత్రిని ఏకంగా ఎరా బోసడీకైనా కూడా ఇటువంటి మాటలు మాట్లాడి, అబ్బో ఆయన నోటిదూల గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఈ క్రమంలో తాజాగా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమంలో పాల్గొనడం కోసం నగరి వెళ్ళిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంతకు మరి ఆ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కోసం ఎంత నిధులు తెచ్చుకున్నారు, ఎంత నిధులు ఖర్చు పెట్టారు, కేంద్రం నుంచి ఎంత రాబట్టారు, ఇవి అడిగినప్పుడు అక్కడ అధికారులు ఏదో చెప్పే ప్రయత్నం చేస్తే సీఎం గారు సీరియస్ అయ్యారు. ఈ కథలు ఇవన్నీ కాదు, ఈ పట్టాభి కూడా కథలు బాగా చెబుతారు. బయట కథలు చెప్పచ్చు, ఏదైనా స్టేట్మెంట్లు ఇవ్వచ్చు, ఎగ్జిక్యూషన్ దగ్గర ఇంపార్టెంట్. కథలేముంది, ఏమైనా మాట్లాడచ్చు. ఎగ్జిక్యూషన్ చేసే వాళ్ళే నాయకులు అవుతారు, కథలకు పడేవాళ్ళు కాదు, మాటల వరకు ఏమైనా చెప్పేవాళ్ళు కాదని హైలైట్. అంటే ఆ వీడియో చూడండి.
ఇప్పుడు స్వచ్ఛ భారత్లో ఎంత డబ్బులు తీసుకోగలిగాం?
సార్, ఇప్పుడు వరకు ఎక్స్పెండిచర్ తక్కువ ఉంది. మనకి డబ్బు ఉంది దీంట్లో. అందుకే సార్ 591.
నేనేమంటానంటే మీరు ఖర్చు పెడితే ఆ డబ్బులు వస్తుంది. స్టాచ్యురేషన్కి వెళ్ళండి. మీరు ఎగ్జిక్యూషన్ అనే ప్రాబ్లం. పట్టాభి కూడా కథలు మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు బయట మాట్లాడ వేరే, స్టేట్మెంట్స్ వేరే, ఎగ్జిక్యూషన్ వేరే. I'm interested in execution. ఊరికే బయట ఉపన్యాసాలు అందరూ ఇస్తాం. లీడర్ అనేవాడు ఎగ్జిక్యూషన్ చేస్తే లీడర్స్ అవుతారు. That is where I'm forcing everybody.
ఇప్పుడు ఫైనల్లీ.
పట్టాభి కూడా కథలు బాగా చెబుతాడు, కథలు బాగా మాట్లాడతాడు, పనికిరాని కథలు అవన్నీ. బయట స్టేట్మెంట్ ఇవ్వడము, ఏది కుదిరితే అది మాట్లాడడం వేరు, ఇక్కడ ఎగ్జిక్యూషన్ చేయడం వేరు. ఎగ్జిక్యూషన్ చేయడం నాయకుడి లక్షణం. ఖర్చు పెట్టి ఏమైనా పనులు చేస్తే కేంద్రం నుంచి ఆ డబ్బులు వస్తాయి, లేకపోతే అవి మురిగిపోతాయి అని. మొత్తం మీద అయితే పట్టాభి కథలు బాగా మాట్లాడతాడు, బట్ అంటే చేతుల దగ్గరకు వచ్చేపాటికి తేలిపోతాడు. కథలు మాత్రం బ్రహ్మాండంగా చెబుతారని ముఖ్యమంత్రి గారు కూడా పబ్లిక్గానే గాలి గట్టిగానే తీసినట్లు అనిపించింది.